వారసత్వ ఉద్యోగాలు, డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంతకం అన్నారు, గెలిచిండ్రు, ఎమ్మెల్యే అయినరు, ఎంపీలు అయినరు, జోలీలు పట్టుకుంటా తిరుగుతున్నారు. రెండు దసరాలు పోయినాయి, మూడో దసరా నాడు ప్రకటన చేసిండ్రు, దసరా పండుగ కానుక అన్నారు. ఆ కానుక అని సీఎం గారు ప్రకటించిండ్రు, ప్రభుత్వ పాత్ర అయిపోయింది. ప్రభుత్వంతో అనుబంధంగా ఉన్న TBGKS కాళ్ళు పట్టుకున్నారు, చేతులు పట్టుకున్నారు, కడుపులో తలకాయ పెట్టిన మాకు ఓట్లు వేయండి అన్నారు, ఓట్లు వేసిన మొదటి సంతకం అన్నారు. మొదటి సంతకం కాదు, ఆఖరి సంతకం కూడా కాలేదు. వారసత్వ ఉద్యోగాల ప్రభుత్వం చెప్పిన తర్వాత సర్కులర్ జారీ అయింది. ఆ సర్కులర్ను ఇంప్లిమెంట్ చేయడంలో చాతగాని దద్దమ్మలు వెధవల్లాగా TBGKS నాయకులు తయారైనారు. మేమందరం ఆ వారసత్వ ఉద్యోగాల కోసం జాతీయ సంఘాలే కాదు, ప్రతి ఒక్క కార్మిక సంఘం కూడా సమ్మెలో వైపు సమ్మె పిలిపి ఇవ్వడం జరిగింది. సంఘాలను సమ్మె పిలిపించాం, కార్మికులు సమ్మెలో పాల్గొనాలి. పదహారో తారీఖు వరకు సమయం ఇచ్చినాం. TBGKS నాయకులు శిఖండి పాత్ర పోషించకుండా దమ్ము ధైర్యం ఉంటే సమ్మెలో పాల్గొనండి, లేకపోతే గాజులు దొరుకుని ఇంట్లో పండుకోండి. కానీ బాయిల మీద బాయిల మీద తిరుక్కుంటా సమ్మె విచ్ఛిన్నకర శక్తుల్లాగా ప్రకటన చేయకండి. శ్రీరాంపూర్ కార్మిక సోదరులకు నా మనవి చేస్తున్నా, హెచ్ఎంఎస్ తరఫున సమ్మెతో పాటు అన్ని సంఘాల తరఫున ఎవరైతే సమ్మె విచ్ఛిన్నం చేయడానికి, సమ్మె వద్దు అని చెప్పడానికి వస్తున్నారో బూట్లు మెడకేసి పంపించండి, మన సమస్య పరిష్కారం అవుతుంది. గతంలో కూడా బొగ్గు బాయిల మీద రానివ్వకుండా తరిమి కొట్టడం వల్లనే సీఎం గారు ప్రకటన చేశారు. మళ్ళీ వాళ్ళను బాయిల మీద రాకుండా చేస్తేనే సంఘాలతో సమ్మె నోటీస్ ఇచ్చిన సంఘాలతో ఒప్పందం జరుగుతుంది, వారసత్వ ఉద్యోగాలు వస్తాయి. అప్లికేషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరికి జేబీసీసీఐ పిఎంఈ రూల్ ప్రకారంగా ఒక్క రోజు ముందు కూడా హెల్త్ బాగాలేకపోతే అన్ఫిట్ చేసి జేబీసీసీఐలో ఉన్నది చదువురాని విధవాలు TBGKS నాయకులు జేబీసీసీలో ఉన్నదా అని డ్రామాలు నాటకాలు ఆడుతున్నారు. శిఖండి పాత్ర అంటారు దానికి, అంటే హిజ్డాగాండ్ల పాత్ర. హిజ్డాగాండ్ల పాత్ర వద్దు, మొగని పాత్ర పోషించండి. సమ్మెను సమ్మె చేసి మేన మెడలు వంచి మేనేజ్మెంట్ సమస్య సాధించుకుందాం. పదిహేను జూన్ వరకు టైం ఉంది. పదిహేను జూన్ లోపల ఒప్పందం చేయకపోతే సమ్మె ఖాయం. మేమందరం సమ్మె పిలిపించాం. సమ్మెలో పాల్గొనవలసిన బాధ్యత కార్మికులపైన ఉంది. సమ్మెలో పాల్గొని సమ్మె విజయవంతం చేసి సమస్య సాధించుకుందామని హెచ్ఎంఎస్తో పాటు అన్ని సంఘాలు పిలుపునిస్తున్నాయి.